Hi friends, welcome to Shyam Institute. Daily current affairs December 11. Today current affairs headlines. Okay, first one, champion of earth award 2024. అంటే champion of earth award 2024 ఎవరికి ఇస్తారు మాట్లాడదాం. నెక్స్ట్ వన్, పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా హర్మత్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఒకే దేశము ఒకే సబ్స్క్రిప్షన్ కార్యక్రమం వార్తలో ఉంది. నెక్స్ట్ వన్, స్మార్ట్ సిటీగా కొప్పర్తి అనే ఒక విలేజ్, ఒక సిటీ వార్తలో ఉంది నాన్న. నెక్స్ట్ మంగళగిరి ఎయిమ్స్కు రాష్ట్రపతి రావడం జరుగుతుంది. ఇవి మనకున్న హెడ్లైన్స్. లేటెస్ట్గా మన కరెంట్ అఫైర్స్లో మీకు ఆత్మార్పణ దినంగా ఇంకా పొట్టి శ్రీరాములు వర్ధంతి అమ్మ డిసెంబర్ 15వ తారీఖున. డిసెంబర్ 15వ తారీఖున ఏ విధంగా జరపాలని ప్రకటించామో ఆత్మార్పణ దినంగా. ఎవరి వర్ధంతి? పొట్టి శ్రీరాముల యొక్క వర్ధంతి సందర్భంగా మనకి మీకు చెప్పినప్పుడు కరెంట్ అఫైర్స్లో పొట్టి శ్రీరాములు జయంతి అని పడిందమ్మా. ఓకే, జయంతి అంటే పొట్టి శ్రీరాములు జయంతిని మనము ఆత్మార్పణ దినంగా చెప్పుకుంటామని మాట్లాడాం. అది జయంతి కాదనన్నా వర్ధంతి అని మార్చుకోండి, వర్ధంతి. ఓకేనా, సరిపోద్ది. అంటే పొట్టి శ్రీరాముల యొక్క వర్ధంతిని ఆత్మార్పణ దినంగా ప్రకటించాం, డిసెంబర్ 15వ తారీఖు జరుపుకుంటాం. ఓకేనా. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, champion of earth award 2024. Champion of earth award పర్యావరణ రంగానికి సంబంధించిన అవార్డు. పర్యావరణానికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ అవార్డు ఎంతకి ఎవరు ఇస్తారంటే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేస్తున్న UNEP అనే సంస్థ, అంటే యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ వారు ఇస్తారు. UNEP గుర్తుపెట్టుకోండి, యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ వారు ఈ సంస్థ అధీనంలో ఇస్తారు. మరి ఈ సంస్థ 1972లో ఏర్పాటైంది నాన్న. దీని యొక్క హెడ్ క్వార్టర్ నైరోబి, కెన్యా రాజధాని నైరోబిగా పనిచేస్తుంది. Okay, champion of earth award 2024. మరి జీవావరణ శాస్త్రవేత్త అయిన ఎవరికి ఇచ్చారంటే Madhav Gadgil. Madhav Gadgil very very important, ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. అండ్ UNO పర్యావరణ అవార్డుగా పిలుస్తారు దీన్ని. అండ్ UNO పర్యావరణ అవార్డు మరి ఎవరు ఇస్తారమ్మా? UNEP. మరి ఎందుకు ఈ అవార్డు 2024లో ప్రకటించారు ఈయనకంటే గమనించాలి. పశ్చిమ కనుమల్లో జీవ వైవిధ్య సంరక్షణకు, రక్షణకు గాడ్గిల్ చేసిన కృషిని గౌరవిస్తూ ఈ అవార్డు ప్రకటించారు. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అవార్డ్స్ అంటే భారతరత్న, ఆస్కర్ అవార్డు, పద్మ అవార్డు అలాంటివి కాకుండా స్పెసిఫిక్గా కొన్ని అవార్డ్స్ ఉంటాయి. అటువంటి అవార్డులకు ప్రాధాన్యత ఇవ్వాలి మీరు. 2024 ఇందిరాగాంధీ శాంతి అవార్డు మీకు మాట్లాడడం. ఇందిరాగాంధీ శాంతి అవార్డు, ఇందిరాగాంధీ శాంతి అవార్డు 2024లో ఎవరికి ప్రకటించారు? లేటెస్ట్గా ఒక వ్యక్తి ప్రకటించారు, ఒక మహిళ, చీలీ మహిళా అధ్యక్షురాలు. అంటే చీలీ దేశానికి చెందిన ఒక మాజీ అధ్యక్షురాలు, లేదా సింపుల్గా చీలీ మాజీ అధ్యక్షురాలుకి ప్రకటించారు. ఆమె పేరు నాన్న మిచెల్ బుచ్లెట్. 2024 ఇందిరాగాంధీ శాంతి అవార్డు ఈమెకు ప్రకటించారు. చీలీ మహిళా అధ్యక్షురాలు గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ టైం 2023 అవార్డు మనకి group2 ఎగ్జామ్స్ అడిగాడు. 2023 అవార్డు ఎవరికి ప్రకటించారు అంటే డేరిన్ బరేన్ బోయిమ్ అలీ అబు ఆవాద్ వారికి 2023లో ప్రకటిస్తే 2024లో ఇచ్చారు. ఇప్పుడు 2024లో ఇందిరాగాంధీ శాంతి అవార్డు ఎవరికి ప్రకటించారమ్మా? మిచెల్ బుచ్లెట్, గుర్తుపెట్టుకోవాలి. 2024 champion of earth award ఎవరికి ఇచ్చారు అంటే ఎవరికి ప్రకటించారు? మాధవ్ గాడ్గిల్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడితే పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా హర్మిత్. ఓకే, హర్మిత్ ఇక్కడ కనిపిస్తున్నారు ఇమేజ్లో. ఎవరు నాన్న అంటే ఏ దేశానికి చెందినవారు అంటే అమెరికాకు చెందినవారు. అంటే అమెరికాకి 47వ ప్రెసిడెంట్గా ట్రంప్ ఎన్నికైన తర్వాత తన మంత్రివర్గాన్ని మారుస్తున్నారు, కొత్త మంత్రివర్గాన్ని తీసుకొస్తున్నారు. అంటే ట్రంప్ 2025 జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు. అంటే ఈ తరుణంలో తనకు కావలసిన మంత్రివర్గాన్ని రక్షణ శాఖ మంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, విదేశాంగ శాఖ మంత్రి కానీ ఇవన్నీ ఎన్నుకుంటున్నారు. మరి ఈ సమయంలోనే పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా ఎవరు వచ్చారు? హర్మిత్. అంటే ఈమెను ఎవరు నియమించారంటే ట్రంప్ నియమించారు. మరి అమెరికా న్యాయశాఖ పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా భారతీయ అమెరికన్ హర్మిత్ ధిల్లన్ అంటే 54 సంవత్సరాల్లో ఎన్నికయ్యారు. ఈమె మన భారతీయ అమెరికన్, భారతదేశానికి చెందిన వ్యక్తి ఈమె. సింపుల్గా చెప్పాలంటే ఈమె భారతదేశంలో చండీగఢ్లో జన్మించారు. మరి చండీగఢ్లో జన్మించిన తర్వాత విదేశాలకు వెళ్ళిపోయారు కుటుంబంతో, అంటే ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళిపోయి అంటే ఫైనల్గా అమెరికాలో స్థిరపడ్డారు ఈమె. మా గుర్తుపెట్టుకు Virginia University Law School Dartmouth కళాశాల నుంచి సాల్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తారు ఈమె. నెక్స్ట్ వన్ 2016లో క్లీన్ల్యాండ్లో జరిగిన రిపబ్లికన్ పార్టీ జాతీయ సదస్సులో మాట్లాడిన తొలి భారతీయ అమెరికన్గా గుర్తింపు ఉంది. 2016 అమెరికాలో ఒక రాష్ట్రం తన క్లీన్ల్యాండ్లో జరిగిన రిపబ్లికన్ పార్టీ జాతీయ సదస్సులో మాట్లాడిన తొలి భారతీయ అమెరికన్గా ఎవరు గుర్తింపు వచ్చింది? ఆమె పేరు చూడాలి, హర్మిత్ దిల్లాన్. హర్మిత్ దిల్లాన్. అయితే ఇటీవల కాలంలో అమెరికా గురించి కొన్ని మాట్లాడుకున్న విదేశాంగ శాఖ మంత్రి, రక్షణ శాఖ మంత్రి అండ్ వైట్ హౌస్ యొక్క చీఫ్గా, వైట్ హౌస్ సెక్రటరీగా వచ్చింది. ఇవన్నీ రీకాల్ చేస్తాను, మీకు గతంలో చెప్పా, కొన్ని మళ్ళీ ఒకసారి రీకాల్ చేస్తా, గుర్తుపెట్టుకున్నాను. యుఎస్ఏ, అమెరికాకు చెందిన యుఎస్ఏ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా ఒక భారత సంతతి మహిళ వచ్చిందని చెప్పాం, తులసి గబార్డు. తులసి గబార్డు గుర్తుపెట్టుకోవాలి. అలాగే యుఎస్ఏ విదేశాంగ శాఖ మంత్రి, యుఎస్ఏ విదేశాంగ శాఖ మంత్రిగా మరి ఎవరు నియమించారంటే ట్రంప్ గారు. యుఎస్ఏ విదేశాంగ శాఖ మంత్రిగా మార్క్ రూబియో రావడం జరిగింది. మీకు బిఫోర్ చెప్పడం జరిగింది, మార్క్ రూబియో. అలాగే అమెరికా ఆరోగ్య శాఖ మంత్రిగా ఎవరు నియమించారు? అమెరికా ఆరోగ్య శాఖ మంత్రిగా ఎవరు నియమించారు? Robert F Kennedy. Robert F Kennedy, Robert F Kennedy America ఆరోగ్య శాఖ మంత్రిగా నియమించారు నాన్న. అలాగే వైట్ హౌస్ సెక్రటరీగా ఎవరు నియమించారు లేటెస్ట్గా? Karoline Leavitt. Karoline Leavitt గమనించాలి, వైట్ హౌస్ సెక్రటరీగా. అలా కాకుండా వైట్ హౌస్ చీఫ్గా ఒక ఉమెన్ అమెరికా దేశ చరిత్రలో నియమించారని మాట్లాడుకున్నాం. సూజీ వైల్స్. సూజీ వైల్స్ అమెరికాకు చెందిన వైట్ హౌస్ యొక్క చీఫ్ సూజీ వైల్స్. ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఈసారి పోటీ పరీక్షలో అమెరికా గురించి గ్యారెంటీగా ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే ఒకే దేశము ఒకే సబ్స్క్రిప్షన్ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని 2025 జనవరి 1న ప్రారంభిస్తారు, అంటే అమల్లోకి వస్తుంది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి మాట్లాడదాం. గమనిస్తే ఒకే దేశము ఒకే సబ్స్క్రిప్షన్ కార్యక్రమం ద్వారా 1.80 కోట్ల మంది విద్యార్థులకు ప్రయోజనము.
నెక్స్ట్ వన్, ఐఐటీలు, విశ్వవిద్యాలయాలు సహా ప్రభుత్వ నిధులతో నడిసే ఉన్నత విద్యా సంస్థల విద్యార్థులు ప్రయోజనం కలిగించే విధంగా ఉపయోగపడుతుంది. అంటే ఐఐటీలు, విశ్వవిద్యాలయాలు సహా ప్రభుత్వ నిధులతో నడిసే ఉన్నత విద్యా సంస్థల విద్యార్థులకు ప్రయోజనం కలిగించే విధంగా. అంటే నాన్న ఏమీ లేదు నాన్న, ఒకసారి ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత జర్నల్లో ప్రచురించిన అంటే పుస్తకాలు ఉంటాయి కదా, వాటిని మన భారతీయ భాషలో అనువాదం చేసి మన స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా తీసుకురాబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత జర్నల్లో ప్రచురితమైన పరిశోధన పత్రాలు మన విద్యార్థులకు అందుబాటులో ఉంటాయంట. నెక్స్ట్, అంతర్జాతీయంగా 13,400 అంతర్జాతీయ జర్నల్, అంటే ప్రపంచవ్యాప్తంగా 13,400 అంతర్జాతీయ జర్నల్ విజ్ఞానము, సాంకేతికత, ఇంజనీరింగ్, వైద్యము, గణితము, సాంఘిక శాస్త్రం వంటి అంశాలపై అంశాలు ప్రచురించారు. ఒకే దేశము ఒకే సబ్స్క్రిప్షన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి నాన్న అంటే ఐఐటీలు, విశ్వవిద్యాలయాలు సహా ప్రభుత్వ నిధులతో నడిసే ఉన్నత విద్యా సంస్థల విద్యార్థులకు ప్రయోజనం కలిగించే విధంగా, అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత జర్నల్లో ప్రచురితమైన పరిశోధన పత్రాలను మన విద్యార్థులకు అందుబాటులో ఉంచుతారు. గుర్తుపెట్టుకోవాలమ్మా, one nation one subscriptions. Okay friends, next current affairs మాట్లాడితే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి మృతి. అంటే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి మృతి చెందారు లేటెస్ట్ నిన్నటి రోజున. మరి ఆయన పేరు ఎస్ఎం కృష్ణ. మరి ఎస్ఎం కృష్ణ విదేశాంగ శాఖ మంత్రి కూడా పనిచేశారు. విదేశాంగ శాఖ మంత్రిగా 2009 నుంచి 2012 వరకు పనిచేశారు. మరి 92 సంవత్సరాల వయసులో 2024 డిసెంబర్ 10న మరణించారు. మరి 1932 మే 1న ఈయన జన్మించారు నాన్న. మరి కర్ణాటకలో ఎక్కడ జన్మించారంటే సోమనహల్లిలో జన్మించారు ఈయన. మరి 1971 2017 వరకు కాంగ్రెస్తో పనిచేశారు. 1971 ఇందిరాగాంధీ కాలం నుంచి 2017 వరకు పనిచేస్తారు. ఆ తర్వాత 2017లో బీజేపీలోకి వచ్చేసారు నాన్న, బీజేపీలోకి రావడం జరిగింది. నెక్స్ట్ వన్, 2004లో మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తారు. ఇంపార్టెంట్, మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తారు. నెక్స్ట్ 1999 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రి పనిచేశారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా గుర్తుపెట్టుకోవాలి. 1999 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా, 2004లో మహారాష్ట్ర గవర్నర్గా వచ్చారు. మరి ఈయనకి 2023లో 2023లో పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చారు. పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది.
అంటే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న వ్యక్తులు వారి యొక్క మరణాలు చాలా చాలా ఇంపార్టెంట్. లేటెస్ట్గా చనిపోయిన వ్యక్తులు గమనిస్తే ఇందూ చందోక్. మరి ఇందూ చందోక్ ఎవరంటే రేసింగ్ వ్యక్తి అని చెప్పుకున్నాం. రేసింగ్ ఇందూ చందోక్ అమ్మ రేసింగ్ చెందిన వ్యక్తి. ఇటీవల కాలంలో నిన్నటి రోజున కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడుకున్నాం. సారు డైరెక్టర్, సార్ ఫస్ట్ డైరెక్టర్ మా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి ఫస్ట్ డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తి, ఆయన పేరు వై జనార్దన్ రావు కూడా మరణించారు. వై జనార్దన్ రావు కూడా మరణించారు నాన్న. అలాగే బిర్సా ముండా మునిమనవుడు ఇటీవల కాలం మరణించారు. మంగళ ముండా గారు ఇటీవల కాలంలో మరణించారు నాన్న, గుర్తుపెట్టుకోవాలి. అలాగే సిపిఎం కార్యదర్శి అండ్ సీతారాం ఏచూరి కూడా ఇటీవల కాలంలో మరణించారు, గుర్తుపెట్టుకోవాలి, సిపిఎం కార్యదర్శి. అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా కూడా ఇటీవల కాలం మరణించారు. రతన్ టాటా కూడా ఇటీవల కాలంలో మరణించారు నాన్న, గుర్తుపెట్టుకోవాలి. అలాగే లేటెస్ట్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎం జగన్నాథరావు కూడా మరణించారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎం జగన్నాథరావు. ఇవన్నీ మీకు చెప్పా ఆల్రెడీ, ఒక్కసారి మీరు రీకాల్ చేసుకుంటే, ఒకసారి చెక్ చేసుకుని మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది. ఇప్పుడు కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వార్తలో ఉన్నారు, చనిపోయినట్లు. ఆయన పేరు SM Krishna. Okay, next current affairs అమ్మ. స్మార్ట్ సిటీగా కొప్పర్తి అనేది వార్తలో. కొప్పర్తి, మరి కొప్పర్తి అనేది ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో ఉందని, కడప జిల్లా. మరి స్మార్ట్ సిటీ కార్యక్రమాన్ని మోడీ గారు నాన్న 2015లో ఏర్పాటు చేశారు. భారతదేశంలో 100 నగరాలను స్మార్ట్ సిటీగా తీసుకున్నారు. 100 నగరాలను స్మార్ట్ సిటీగా ఎందుకు ఏర్పాటు చేస్తారు అంటే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి, అంటే ఆ చుట్టూ ఉన్న వాతావరణం ఇంకా డెవలప్ చేయడానికి, అంటే వారికి కావాల్సిన ఫెసిలిటీ అన్నీ ఏర్పాటు చేస్తారు నాన్న. అందువలన ఆ నగరాన్ని స్మార్ట్ సిటీగా డెవలప్మెంట్ చేసి ఆయు ప్రమాణం కావాల్సిన జీవన నాణ్యత కావాల్సిన ప్రమాణాలు ఇవన్నీ చూడడానికి and government of India కొంత అమౌంట్ ఇస్తుంది. భారతదేశంలో ఇప్పటి వరకు 100 నగరాలు తీసుకున్నారు నాన్న. మరి అయితే దీంట్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా 4 నగరాలు ఉన్నాయి. దీంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 4 నగరాలని స్మార్ట్ సిటీగా గుర్తించారు. దాంట్లో తిరుపతి, నెక్స్ట్ అమరావతి, కాకినాడ, విశాఖపట్నము, కాకినాడ, విశాఖపట్నం. ఈ 4 ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ సిటీగా ఉన్నాయి. అంటే ఓవరాల్గా ఇండియా మొత్తం 100 ఉన్నాయి కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరొక 8 నగరాలను స్మార్ట్ సిటీగా ప్రకటించాలనుకుంటుంది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ని కూడా తీసుకురాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొప్పర్తి అంటే కడప జిల్లాలో ఉంది. లేటెస్ట్గా మనకి 2024 బడ్జెట్లో నిర్మలా సీతారామన్ కూడా కొప్పర్తి గురించి మాట్లాడారమే. ఇప్పుడు దాన్ని స్మార్ట్ సిటీగా ఎన్నుకునే అవకాశం ఉంది. మరి గమనిస్తే ప్రధానంగా 28 నగరాలను పరిశీలిస్తున్న కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ అంటే భారతదేశంలో 23 రాష్ట్రాల నుంచి 28 నగరాలను పరిశీలించారు. దీంట్లో వాళ్ళకి కావాల్సిన 8 నగరాలు, ఈ నగరాలు ఖరారు చేసే అవకాశం ఒక్కో దానికి 1000 కోట్లు కేటాయింపు. మరి 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల ప్రకారము కేంద్ర ప్రభుత్వం 8,000 కోట్లు కేటాయించింది స్మార్ట్ సిటీ కోసము. గుర్తుపెట్టుకోవాలి. అంటే స్మార్ట్ సిటీ అనే కార్యక్రమం 2015లో వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ 4 ఉన్నాయి: తిరుపతి, అమరావతి, కాకినాడ, విశాఖ. ఒకవేళ అప్కమింగ్ వస్తే కొప్పర్తి వస్తుంది కడప జిల్లా నుంచి. Okay, next current affairs. Mangalagiri ఎయిమ్స్కు రాష్ట్రపతి రాక. అంటే ద్రౌపది ముర్ము, ప్రస్తుతం భారతదేశానికి రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్కు రాబోతుందమ్మా. అంటే All India Institute of Medical Sciences. మరి డిసెంబర్ 17న ప్రథమ వార్షికోత్సవానికి హాజరు కానున్నారు కన్నా ముర్ము. అంటే 2024 డిసెంబర్ 17వ తారీఖున మంగళగిరిలో ఏర్పాటు చేసిన ఎయిమ్స్కు ప్రథమ వార్షికోత్సవము సందర్భంగా రాబోతున్నారు. ఇటీవల కాలంలో పర్యటన చాలా చాలా ఇంపార్టెంట్. భారతదేశానికి చెందిన వ్యక్తులు పర్యటన రంగానికి వెళ్ళారు, విదేశాలకు చెందిన వ్యక్తులు కూడా భారతదేశానికి పర్యటనకు వస్తున్నారు. అది మనకి ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ద్రౌపది ముర్ము ఇటీవల కాలంలో 2024 డిసెంబర్ 4వ తారీఖున ఇండియన్ నేవీ సెలబ్రేషన్ భారతదేశంలో ఒడిశా రాష్ట్రంలో పూరీలో జరిగే దీనికి ముఖ్య అతిథిగా హాజరైంది ఎవరంటే ద్రౌపది ముర్ము, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఆఫ్రికా ఖండంలో ఉన్న ఒక 3 దేశాలను సందర్శించారు ద్రౌపది ముర్ము. మీకు గత వీడియోలో మాట్లాడాం మనం. సరే, నెక్స్ట్ current affairs అన్న. నెక్స్ట్ వన్, ఫిబ్రవరిలో ఆర్బీఐ రేట్ల కోత. అంటే 2025 ఫిబ్రవరిలో ఆర్బీఐ ఏం చేస్తుందంటే రేట్లపై కోత విధిస్తుందంట. అంటే repo rate, reverse repo rate ఇవన్నీ తెలుసు కదా మనకి. లేటెస్ట్గా ఆర్బీఐకి 26వ గవర్నర్గా మనకు వచ్చిన సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా వచ్చిన సందర్భంలో 2025 ఫిబ్రవరిలో ఆర్బీఐ రేట్లు మార్చే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. ఎవరు చెప్పారు గమనిస్తే జపాన్కు చెందిన బ్రోకరేజ్ సంస్థ అయిన నోమురా అంచనా వేసింది. నోమురా అంటే జపాన్కు చెందిన బ్రోకరేజ్ సంస్థ పేరు నోమురా అంచనా వేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా దేనిపైన చర్చ జరుగుతుందంటే గమనించాలి, ఆర్బీఐ రెపో రేటును 0.75%కు తగ్గించేందుకు అవకాశం ఉందంట. మనకి ఆర్బీఐ రెపో రేటుని 1992లో తీసుకొచ్చారు. అంటే వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ దగ్గర తీసుకున్న వడ్డీ రేటుని రెపో రేట్ అంటారు. ప్రస్తుతం ఆర్బీఐ రెపో రేటు 6.50% ఉందమ్మా. ప్రజెంట్ ఆర్బీఐ గవర్నర్ 26వ గవర్నర్ సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా ఈ రోజు నుంచే నాన్న 2024 డిసెంబర్ 11 నుంచి ఒక 3 ఇయర్స్ పాటు ఉంటారమ్మా, అంటే 3 సంవత్సరాల పాటు ఉంటారు. డిసెంబర్ 10వ తారీఖున శక్తికాంత దాసు పదవి విరమణ పలికారు. శక్తికాంత దాస్ యొక్క పదవి కాలం ముగిసింది. శక్తికాంత దాస్ ఆర్బీఐకి 6 సంవత్సరాల పాటుగా పనిచేశారు. గమనించాలి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి వార్తలో ఉంది. నెక్స్ట్ current affairs, భారీగా తగ్గిన F1 వీసాలు. F1 వీసాలు అంటే గుర్తుపెట్టుకోవాలి. F1 వీసాలు ఏ దేశం ఇస్తుందంటే అమెరికా దేశము. అంటే విదేశాలకు చెందిన వ్యక్తులు ఉన్నత విద్య కోసం వెళ్తారు అమెరికాకు. మన భారతీయులు కూడా విదేశీ విద్యను అభ్యసించడానికి అమెరికా వెళ్తూ ఉంటారు. వారు అక్కడ విద్యాభ్యాసాన్ని అభ్యసించాలంటే F1 visa పొంది ఉండాలి. ఈ సంఖ్య క్రమంగా గతంలో ఉన్న కానీ ఇప్పుడు తగ్గిపోయింది, పూర్తిగా భారీగా తగ్గిపోయింది నాన్న, అందుకు వార్తల్లోకి వచ్చింది. గమనిస్తే ఈ సంవత్సరం అనగా 2024 9 నెలల్లోనే 38% తగ్గాయి. 38% తగ్గాయి భారతీయ వీసాలు. అంటే భారతీయులు చదవడానికి ఇష్టపడలేదు ఎక్కువగా అక్కడ. మరి ఎవరిచ్చే రిపోర్ట్ అంటే బ్యూరో ఆఫ్ కౌన్సిలర్ అఫైర్స్ నెలవారీ నివేదిక డేటా ప్రకారం తీసుకున్నారు. మరి గమనిస్తే జనవరి నుండి సెప్టెంబర్ మధ్య 64,000 మంది భారతీయ విద్యార్థులు F1 visa జారీ చేశారు. గతంలో 2023లో అయితే మనకి దాదాపుగా లక్ష పైగా ఉండేదమ్మా. దాదాపుగా 1,10,000 మంది అప్లై చేసుకునేవారు అప్పట్లో అయితే. ఈసారి బాగా దాంట్లో తగ్గిన సంఖ్య జస్ట్ 64,000 మంది మాత్రమే. నెక్స్ట్ current affairs మా ఆటో డ్రైవర్లకు 10 లక్షల బీమా. మరి ఏ రాష్ట్రం ప్రకటించిందంటే ఒక కేంద్రపాలిత ప్రాంతము ఢిల్లీ. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన అంటే మాజీ ముఖ్యమంత్రి, అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. అంటే నెక్స్ట్ ఢిల్లీలో ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది కదా, ఈ సమయంలో ముందుగా వారు ప్రకటిస్తున్నారు.
అంటే ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ వార్తలో ఉన్నారు నాన్న. మరి ఆటో డ్రైవర్లకు నేను సీఎంగా అవుతే, అంటే నన్ను గెలిపిస్తే ఈ అవకాశాలు మీకు ఇస్తానని చెప్పడం జరుగుతుంది. మరి ఆటో డ్రైవర్లకు 10 లక్షల బీమా. మరి గమనిస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన వ్యక్తి ప్రకటించారు, ఆయన అరవింద్ కేజ్రీవాల్. ఆమ్ ఆద్మీ పార్టీ ఆటో డ్రైవర్లకు 10 లక్షల వరకు లైఫ్ ఇన్సూరెన్స్ ఇస్తుందంట. 10 లక్షల వరకు లైఫ్ ఇన్సూరెన్స్. అది కాకుండా ఒకవేళ ప్రమాదంలో ఎవరైనా మరణిస్తే, ఒకవేళ ప్రమాదంలో ఆటో డ్రైవర్ మరణిస్తేనన్నా 5 లక్షల వరకు ప్రమాద బీమా ఇస్తుంది. మరి ఆటో డ్రైవర్లకు ఉన్న కుమార్తెకు పెళ్లి సందర్భంలో, పెళ్లి సమయంలో 1,00,000 రూపాయల వరకు ఇస్తుందంట. గమనించాలి, ఆటో డ్రైవర్ల కుమార్తెకు 1,00,000 రూపాయలు ఆర్థిక సాయము. మరి ప్రజెంట్ ఢిల్లీ సీఎంగా ఒక మహిళ పనిచేస్తున్నారు. గతంలో అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేశారు అవినీతి ఆరోపణల వలన. ప్రజెంట్ పనిచేస్తుంది ఢిల్లీకి ఒక మహిళా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. ఒక మహిళ పనిచేస్తుంది ముఖ్యమంత్రిగా. ఆమె పేరు అతీసి మార్లెనా సింగ్. అతీసి మార్లెనా సింగ్. ఢిల్లీలో ప్రజెంట్ పొల్యూషన్, కాలుష్యం ఎక్కువగా ఉంది. ఇది సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది నాన్న, మీకు తెలుసు ఆటోమేటిక్గా. ఢిల్లీలో కాలుష్యాన్ని అరికట్టడానికి కృత్రిమ వర్షాలు ఐఐటి కాన్పూర్ వారు కూడా వార్తలు ఉన్నారనేది గతంలో మాట్లాడుకున్నాం మనం. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఉపాధి హామీ కింద ఏపీకు 7,282 కోట్లు విడుదల. అంటే కేంద్ర ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి గ్యారంటీ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పిలుస్తారు కదా. మరి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డిసెంబర్ 5వ తారీఖున 7,282 కోట్లను విడుదల చేశారు. మరి కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ సహాయ మంత్రి కమలేష్ పాస్వాన్ లోక్సభలో చెప్పారు. ఉపాధి హామీ చట్టాన్ని 2005లో చేశారు. ప్రజెంట్ ఉపాధి హామీ పథకం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో డైలీ అలవెన్స్ అంటే 300 రూపాయల వరకు ఇస్తాము, 300 రూపీస్. మరి హైయెస్ట్ సాలరీ ఉపాధి హామీ పథకం ద్వారా ఏ రాష్ట్రం అందిస్తుందానా అంటే హర్యానా. మరి హర్యానాలో దాదాపుగా 374 రూపాయలు అందిస్తుంది. గుర్తుపెట్టుకో, డైలీ అలవెన్స్ కూలీ వారికి. Okay, next current affairs. INS Nirdeshak దేశ జాతికి అంకితం, అంటే ఇండియన్ నేవల్ షిప్కి చెందిందన్న, జాతికి అంకితం చేస్తున్నారు ఐఎన్ఎస్ నిర్దేశక్. మరి గమనిస్తే నౌకాదళ అవసరాల కోసం నిర్మించిన ఐఎన్ఎస్ నిర్దేశక్ నౌకను ఈ నెల 18న విశాఖపట్నం నేవల్ డాక్ యార్డ్ నుంచి జాతికి అంకితం చేయనున్నారు.
మరి సాగర జలాల్లో హైడ్రోగ్రాఫిక్ సముద్ర అధ్యయనం కోసం దీన్ని ఉపయోగిస్తారు. మరి దీని యొక్క బరువు గమనిస్తే 3800 టన్నుల బరువు, 110 మీటర్ల పొడవు ఉంది. మరి దీంట్లో ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి ఎవరు పాల్గొంటారు అంటే రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ గారు పాల్గొంటారు. సంజయ్ సేత్ గారు. ప్రజెంట్ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉన్నారమ్మా. రక్షణ శాఖ మంత్రి అయితే రాజ్నాథ్ సింగ్, రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్. లేటెస్ట్గా రాజ్నాథ్ సింగ్ అమ్మ రష్యా దేశం నుండి మనకి ఐఎన్ఎస్ తుషీల్ని ప్రయోగించారు. ఐఎన్ఎస్ తుషీల్ అంటే ఐఎన్ఎస్ తుషీల్ రష్యా సహకారంతో తయారు చేయడం జరిగింది. దీన్ని భారతీయ నావికా దళానికి ప్రవేశపెట్టింది నవంబర్ 9వ తారీఖు, సారీ డిసెంబర్ 9వ తారీఖున భారత నౌకాదళానికి ప్రవేశపెట్టారు. ఓకే, నిన్నటి రోజు మాట్లాడుకున్నాం ఐఎన్ఎస్ తుషీల్ గురించి. ఒకసారి గమనిస్తే ధన్ఖడ్పై అవిశ్వాస తీర్మానము. ప్రెసిడెంట్ భారతదేశానికి ఉపరాష్ట్రపతి, vice president of India, Rajya Sabha చైర్మన్గా ఉన్న వ్యక్తి జగదీప్ ధన్ఖడ్. మరి ఆయన పైన అవిశ్వాస తీర్మానము అంటే ఇండియా కూటమి నోటీస్ పంపింది. మరి రాజ్యసభ చైర్మన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణ వలన మరి పార్లమెంట్లో మంగళవారం కీలక పరిణామం చోటు చేసుకుంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా విపక్షాలు రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి గాను నోటీస్ అందించాయి. చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. అంటే స్వతంత్ర భారతదేశంలో ఒక రాజ్యసభ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానం మోపడం ఇదే తొలిసారి. మరి 60 మంది దీనిపైన 60 మంది ఎంపీలు సంతకాలు చేశారు. నెక్స్ట్ 60 మంది ఎంపీలు సంతకాలు చేశారు, గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ప్రధానంగా అవిశ్వాస తీర్మానం నోటీస్పై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, కాంగ్రెస్ parliament party chairperson Sonia Gandhi, విపక్షాలకు చెందిన వివిధ పార్టీల రాజ్యసభ పక్ష నేతలు సంతకాలు చేయలేదని తెలిసింది. మరి ఎగువ సభ నిర్వహణలో రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ అన్ని హద్దులను దాటినందునే అవిశ్వాస తీర్మానానికి తప్పనిసరి పరిస్థితుల్లో నోటీస్ ఇవ్వాల్సి వచ్చిందని కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ జైరాం రమేష్ తెలిపారు. గుర్తుపెట్టుకోవాలి. అంటే 60 మంది ఎంపీలు ఈయనపై సంతకాలు చేశారు. అంటే రాజ్యసభ చైర్మన్గా ఉపరాష్ట్రపతిగా ఆయన తొలగించడానికి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా క్యూఎస్ ర్యాంకింగ్లో మెరుగైన స్థానాలు. క్యూఎస్ ర్యాంకింగ్ విద్యా సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది. అంటే విద్యా సంస్థలకు దీంట్లో భారతదేశం నుంచి ఏమి సాధించాయి ఒకసారి మాట్లాడుకుంటే, అంటే క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ మంగళవారం విడుదల చేసి అందులో భారత్కు చెందిన ఐఐటి ఢిల్లీ 225 స్థానాలు మెరుగుపరుచుకొని ప్రపంచవ్యాప్తంగా 171వ స్థానానికి చేరింది. మరి దేంట్లో అంటే సస్టైనబిలిటీలో ఐఐటి ఢిల్లీ ఈ ర్యాంక్ సాధించింది. నెక్స్ట్ వన్ బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, దాన్నే IISc అని పిలుస్తారు. ఓకేనా? ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పర్యావరణ విద్యలో ప్రపంచంలోని టాప్ 50 విద్యా సంస్థలు ఒకటిగా నిలిచింది, గుర్తుపెట్టుకోవాలన్నా. సరే, next current affairs, IPL world cup ఎన్నికల ఫలితాలు. ఒకసారి 2024 గూగుల్లో అత్యధికంగా వెతికిన అంశాలు ఇవే. ప్రస్తుత సంవత్సరంలో భారత్లో అత్యధికంగా క్రీడలు, రాజకీయాల కోసమే గూగుల్లో వెతికారని గూగుల్ బ్లాగ్ చెప్పింది. మరి వ్యక్తుల్లో తొలి 10 మంది జాబితాలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఒకసారి మనం గమనిస్తే సినిమాల పరంగా చూసుకుంటే ఫస్ట్ వన్ దేనికి ప్రాధాన్యత ఇచ్చారంటే ఫస్ట్ వన్ స్త్రీకి ఇచ్చారమ్మా, స్త్రీ మూవీకి ఇచ్చారు. సెకండ్ వన్ కలికి మూవీకి ఇచ్చారు, కలికి. అండ్ థర్డ్ వన్ గమనిస్తే 12th fail, ఈ 12th ఫెయిల్కి ర్యాంకింగ్ ఇచ్చారు. మరి వ్యక్తుల పరంగా చూసుకుంటే ఫస్ట్ వన్ ఎవరికి ప్రాధాన్యత ఇచ్చారంటే Vinesh Phogat, second one Nitish Kumar, third one Chirag Paswan. మరి దీంట్లో ఫిఫ్త్ ప్లేస్ పవన్ కళ్యాణ్ అమ్మా, fifth place Pawan Kalyan. And 10th place గమనిస్తే లక్ష్య సేన్ గారు ఉన్నారు. అంటే పర్యాటక ప్రదేశాలు గమనిస్తే పర్యాటక ప్రదేశాలని ఒకవేళ ఇచ్చిన ర్యాంకింగ్ చూసుకుంటే first one Azerbaijan, second one Bali, third one Manali ఉంది, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇవే కాకుండా ఎక్కువగా చర్చ చేసిన మీమ్స్ పదాల అర్థాలు నాకు సమీపంలో ఉన్నవి, క్రికెట్ మ్యాచ్లు అండ్ టీవీ కార్యక్రమాలు, పాటల జాబితా వివరాలను కూడా గూగుల్ వెల్లడించింది. అంటే గూగుల్లో ఎక్కువగా 2024లో ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చామో చూడాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.